Good morning all. ఈరోజు SOCIAL STUDIESలోని 6వ తరగతిలోని మొట్టమొదటి పాఠము పటాలను చదవడం మరియు తయారు చేయడం. ఆ పాఠంలోని కొన్ని ప్రశ్నలను మరియు దాని యొక్క జవాబులను డిస్కస్ చేద్దాము. మొట్టమొదటిగా చూసినట్లయితే ఫస్ట్ క్వశ్చన్, మల్లిక లైలాకి ఎలాంటి మ్యాప్ పంపారు? సో ఇందులో 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. రాజకీయ, భౌతిక, స్కెచ్, రూపురేఖలు. మల్లిక లైలాకి పంపిన మ్యాప్ ఏ మ్యాప్ అంటే స్కెచ్ మ్యాప్. స్కెచ్ మ్యాప్ గీసి లైలాకి పంపడం వలన లైలా మల్లిక ఇంటికి చేరింది. నెక్స్ట్ క్వశ్చన్, మల్లిక ఎక్కడ నివసిస్తుంది? ఆదిలాబాద్, కరీంనగర్, జగిత్యాల్, వెంకటాపురం. ఆన్సర్ వెంకటాపురం. మల్లిక వెంకటాపురం అనే విలేజ్లో నివసిస్తుంది. మూడవ ప్రశ్న, మీరు తూర్పు ముఖంగా నిలబడితే మీ కుడివైపు ఉన్న దిక్కు ఏది? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండ్ మరియు కన్ఫ్యూజింగ్ క్వశ్చన్ కూడా అనొచ్చు. మీరు తూర్పు ముఖంగా నిలబడితే అంటే ఇది ఈస్ట్ అనుకుంటే ఎగ్జాంపుల్, మీ వెనకాల వెస్ట్ అంటే పడమర. ఇక్కడ ఏమడుగుతున్నాడు? మీరు తూర్పు ముఖంగా నిలబడితే మీ కుడివైపు ఉన్న దిక్కు ఏది? సో కుడివైపున ఏ దిక్కు ఉంది? దక్షిణం అది. ఓకేనా? ఇటువైపు ఉత్తరం. నెక్స్ట్ క్వశ్చన్, మ్యాప్ పైభాగంలో ఏ దిశ చూపబడింది? ఎప్పుడు చూసినా కానీ మ్యాప్ పైభాగంలో ఉత్తరం చూపించబడుతుంది. ఇంగ్లీష్లో అయితే నార్త్ అంటాం, తెలుగులో అయితే ఉత్తరం, కింద దక్షిణం, అదేవిధంగా ఇటు ఈస్ట్ తూర్పు, ఇటు వెనకాల అంటే పడమర. ఈ విధంగా మ్యాప్లో అంటే మనం రాస్తున్నప్పుడు మ్యాప్ని ఈ విధంగానే చిత్రీకరిస్తాము. మ్యాప్ యొక్క కుడివైపున ఏ దిశ చూపబడింది? మళ్ళీ సేమ్ క్వశ్చన్, మ్యాప్ యొక్క కుడివైపున అంటే ఇప్పుడే డిస్కస్ చేసాం, మ్యాప్ పై భాగంలో ఉత్తరం. ఒకవేళ మీరు ఉత్తరం వైపు చూస్తున్నట్టయితే కుడి వైపున అంటే ఈ వైపున తూర్పు అవుతుంది. పైన ఉత్తరము, కుడి వైపున తూర్పు. అదే ఎడమ వైపున అయితే పడమర.
భూమిపై అసలు దూరాన్ని మ్యాప్లో తగ్గించడం ద్వారా చూపించడానికి మనం దేనిని ఉపయోగిస్తాము? First question, first answer table, pencil, sketch, scale. అంటే భూమిపై అసలు దూరాన్ని మ్యాప్లో తగ్గించడం ద్వారా చూపించడానికి మనం దేనిని ఉపయోగిస్తామంటే స్కేల్ని ఉపయోగిస్తాము. ఎగ్జాంపుల్, మనం ఈ పాఠం చదివినట్టయితే ఈ డిస్టాన్స్ అనేది 2 కిలోమీటర్లు అయినట్టయితే ఆ 2 కిలోమీటర్లని ఇది వాస్తవమైన దూరం, కానీ దీన్ని మనం 2 సెంటీమీటర్లలో చూపిస్తున్నాం. అంటే 1 కిలోమీటర్ ఈక్వల్ టు 1 సెంటీమీటర్. అంటే వాస్తవ దూరాన్ని తగ్గించి చూపించడాన్ని ఏమంటామంటే స్కేల్ అంటాము. మేము ఎల్లప్పుడూ డాష్ సహాయంతో మ్యాప్లో విషయాలను చూపుతాము. స్కేల్, దిశలు, చిహ్నాలు, ఏదీ లేదు. అంటే మ్యాప్లో మనం అంటే ఏమైనా సింబల్ చూపించాలి సారీ, ఏమైనా మార్కులు చూపించాలి అనుకుంటే దాన్ని చిహ్నాలు అంటాం, చిహ్నాలని వాడతాం. ఎగ్జాంపుల్, ఇందులో మనం చూసినట్టయితే గుడినైతే ఈ విధంగా చూపిస్తాము. అదే రోడ్, తారు రోడ్ అయితే ఈ సింబల్ ద్వారా, రైల్వే ట్రాక్ అయితే ఈ విధంగా. వీటిని మనము చిహ్నాలు అంటాం. చిహ్నాలతో మనము మ్యాప్లు చూపుతాము. సాధారణంగా చిహ్నాలను డాష్ అంటారు. ఏమంటారు అంటే సాంప్రదాయ చిహ్నాలు. అంటే మనము వాస్తవమైన మెటీరియల్ని, వస్తువుని మనం చిహ్నాల ద్వారా చూపిస్తాము. దానినే మనము సాంప్రదాయ చిహ్నాలు అంటాం. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే మీరు పశ్చిమానికి అభిముఖంగా నిలబడితే కుడివైపు ఉన్న దిశ ఏమిటి? పశ్చిమానికి అంటే మళ్ళీ సేమ్, అంటే ఈ విధంగా క్వశ్చన్లు తిప్పి ఇచ్చే ఆవశ్యకత ఉంటుంది. అందువలన దీన్ని మీకు డిఫరెంట్గా క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. చూసినట్టయితే పశ్చిమం అంటే ఎగ్జాంపుల్ మ్యాప్లో మనం ఏం చూపిస్తాం? ఫస్ట్ పైన నార్త్ అంటే ఉత్తరం, అదేవిధంగా కింద దక్షిణం. మీరు పశ్చిమానికి, పశ్చిమానికి అంటే ఇటు తూర్పు, ఇటు పడమర. మీరు ఇటు నిలబడితే అంటే పశ్చిమానికి అభిముఖంగా నిలబడితే కుడివైపున ఉన్న దిశ ఏది? కుడివైపున దిశ ఉన్న అంటే అది ఆన్సర్ ఉత్తరము. అంటే ఈ విధంగా కూడా క్వశ్చన్స్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందువలన చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, లైలా ఎక్కడ నివసిస్తుంది? ఆదిలాబాద్, కరీంనగర్, జగిత్యాల్, వెంకటాపురం. వెంకటాపురంలో ఎవరు? మల్లిక. మల్లిక నివసిస్తుంది. లైలా ఎక్కడ నివసిస్తుంది అంటే ఆదిలాబాద్లో నివసిస్తుంది. ఇది దాని యొక్క సరి అయిన జవాబు. Thank you. మళ్ళీ నెక్స్ట్ లెసన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాము. Thank you everyone.